Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, శివరాత్రి రోజున మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే శివయ్యకు మనం ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, మనం దీపారాధన ఎలా చేయాలి, స్త్రీలు అయితే ఎలాంటి రంగు చీరను కట్టుకొని శివయ్యను వేడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. అయితే వచ్చే బుధవారం రోజున శివరాత్రి పండుగ అయితే జరుగుతూ ఉంటుంది జరుగుతుంది. అయితే చాలామంది శివరాత్రి రోజున ఉపవాసం అయితే ఉంటూ ఉంటారు. అయితే ఈసారి బుధవారం వచ్చింది బుధవారం వచ్చింది కాబట్టి చాలామంది కొత్తగా పట్టుకునే వాళ్ళు మాత్రం బుధవారం రోజున శివరాత్రి ఉపవాసాన్ని అయితే పట్టుకోరు. సోమవారం వస్ సోమవారం వస్తే మాత్రం ఖచ్చితంగా కొత్తగా జ ఉపవాసం పట్టుకునే వాళ్ళు మాత్రమే సోమవారం వస్తే ఉపవాసం పట్టుకుంటారు. అయితే ఈసారి మాత్రం బుధవారం వచ్చింది. అయితే ఇంతకుముందు పట్టుకున్న వాళ్ళు పూజ ఎలా చేయాలి అనేది మనమైతే చూద్దాం. అయితే శివరాత్రి ముందు రోజు ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రంగా కడుక్కోవాలి. అంటే ఇండ్లంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో ఏ ఒక్క బట్టలు కూడా మురికిగా ఉండకూడదు. ఇల్లంతా నీట్గా పెట్టుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క బట్టలు కానీ దుప్పట్లు కానీ అన్నిటినీ నీట్గా పిండుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మహాశివరాత్రి పండుగ రోజు ఉదయాన్నే లేచి బయట అంతా కడుక్కొని కల్లాపి చల్లి ముగ్గు వేసుకొని ముగ్గులో కుంకుమ పసుపు వేసుకోవాలి. అలాగే స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉన్న గడపలన్నిటినీ పూజించుకోవాలి. ఎందుకంటే గడపలో లక్ష్మీదేవి స్వరూపం అంటారు కాబట్టి. అలా అలాగే పురాణాల ప్రకారం మహాశివరాత్రి పండుగ రోజునే శివ శివపార్వతుల పెళ్లి జరిగింది కాబట్టి ఆ రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటారు. అలాగే శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి ఈ సర్వలోకాలను రక్షించాడని ఆ రోజున స్త్రీలు పసుపు రంగు చీరను కట్టుకుంటే మంచి జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే పసుపు రంగు బట్టలు వేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే మనం పూజ చేసేటప్పుడు మనం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొన్ని ఒక ఒక గ్లాసులో పసుపు వేసి ఆ నీళ్ళనైతే ఇల్లంతా చల్లుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేసి ఉంటే అది పసుపు నీళ్ళతోటి వెళ్ళిపోతుంది. పూజ పూజ గదిలో మాత్రం ఎప్పుడు కూడా రాగి చెంబులో నీళ్లు పెట్టుకోవాలి. అలాగే అందులో ఒక పువ్వు పెట్టుకోవాలి. దేవుళ్ళ పటాలకన్నిటికీ బొట్లు పెట్టుకొని మంచిగా అలంకరించుకోవాలి. అలాగే పువ్వులనన్నిటినీ అలంకరించాలి. అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన జిల్లెడు పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇంటి గుమ్మానికి కానీ పూజ గదిలో కానీ మామిడాకులు పెట్టుకోవాలి.
అలాగే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మన ఇంట్లో తగాదాలు రాకుండా మన కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే శివరాత్రి రోజున మనం పిండి ప్రమిదలతో దీపాన్ని వెలిగిస్తే ఆ శివుని అనుగ్రహం మన మనకు కలిగి మనకు అంతా మంచి జరుగుతుంది. ఆ రోజున మనము పూజ గదిని అలంకరించిన తర్వాత మనము రెండు పిండి ప్రమిదలను చేసుకుని ఆ పరమేశ్వరుని ముందు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసి పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం అంటే పరమాన్నాన్ని మనం తయారు చేసుకోవాలి. బెల్లాన్ని, పాలు వేసి పరమాన్నాన్ని తయారు చేసుకొని ఆ పండ్లు అలాగే పువ్వులు అన్నీ పర పరమేశ్వరునికి నై నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ ప్రమిదలలో మనం ఆవు నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత హారతి ఇచ్చి మన మనసులో ఉన్న కోరికను హారతి ఇచ్చిన తర్వాతనే మనం ఆ పరమేశ్వరుని ముందు మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలాగే పండ్లు, ఫలాలు మనం ఏమేమో ఆ పరమేశ్వరునికి సమర్పించాలి అనుకుంటున్నామో అవన్నీ పెట్టి హారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మన మనసులో ఉన్న కోరికను ఆ పరమేశ్వరునికి విన్నవించుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత మనం మనం ఆ పరమేశ్వరుని ముందు పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ పరమేశ్వరుని జపాన్ని అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనం జపించాలి. అలా జపించి ఒక ఐదు ప్రదక్షిణలు చేయాలి. మన పూజ గదిలో పూజ మందిరంలోనే ఒక ఐదు ప్రదక్షిణలు చేసి ఆ దేవుడిని వేడుకోవాలి. అలాగే ఆ రోజంతా మనం శివనామ స్మరణతోనే ఉండాలి. ఆ రోజు మనం గుడికి వెళ్ళి ఆ దేవుని ఆశీర్వాదం మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు పరమేశ్వరులు గుళ్ళోనే సంచరిస్తారు కాబట్టి ఆ దేవుళ్ళ ఆ దేవుడి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే సాయం సాయంత్రం నైటు పన్నెండు గంటల వరకు పడుకోకుండా ఉపవాసం చేయాల్సి ఉంటుంది. కావాలంటే నీళ్ళైనా తాగొచ్చు, కానీ మొత్తం కటిక ఉపవాసం అయితే చేయకూడదు. అలా చేయడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇలా ఉపవాసం చేసిన తర్వాత పన్నెండు దాటిన తర్వాత నిద్రపోవచ్చు. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి మళ్ళీ దీపారాధన చేసుకుని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఏదైనా వంట ఏదైనా పండ్లు కానీ ఫలాలు కానీ ఏదైనా తినొచ్చు. ఇలా చేస్తున్న ఇలా చేసుకుంటే మీకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీ మీద కలుగుతుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.